అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను నూకాలమ్మ వారి గుడికి వెళ్ళానండి. మా ఊర్లో నూకాలమ్మ కోవుల కట్టి 67 సంవత్సరాలు అయింది. 67వ వార్షికోత్సవం అనేది చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉగాది ముందు 3 రోజుల పాటు మా ఊర్లో అమ్మవారికి పండగ అనేది చేస్తారండి. కొత్త అమావాస్య రోజు తలుపులు మూసివేసి మళ్ళా అమావాస్య రోజు రాత్రి తలుపులు మూయిస్తారండి. మూసివేసి మళ్ళీ ఉగాది రోజు ఉదయాన్నే తెరుస్తారు. ఇక్కడ ఈ 67 సంవత్సరాల నుంచి వస్తున్న ఆనవాయితీ ఇది. అమ్మవారి కోవెల వెనకాతల ఇలా రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు దగ్గర అందరూ దీపాలు అవి పెట్టుకుంటారనమాట. నాకైతే దర్శనం చాలా చాలా బాగా అయిందండి. నూకాలమ్మకి పసుపు కుంకాలు, చీర అవి ఇచ్చి వచ్చానండి. అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి పూజ చేసుకోవడం వల్ల పిల్లలకి ఆయుష్ అనేది పెరుగుతుందని అంటారు. నూకాలమ్మ తల్లి ఆయుష్నిస్తుందని అంటారండి. ఆ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణాలు మనందరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆలయ గోపురం అండి ఇది. ఆలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. చాలా బాగా దర్శనం అయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.